శివంపేట్ పేట మండలం గూడూరు గ్రామంలో శ్రీ గురు పీఠంలో సాయిబాబా మరియు దత్తాత్రేయ స్వామి బాల విగ్రహాలను ప్రతిష్టాపన కార్యక్రమం సందర్భంగా ముందుగా విగ్రహాలను గూడూరు గ్రామంలో గల ఆంజనేయ స్వామి గుడి వద్ద నుండి గ్రామం నుండి పూరవీధిలో గుండా సాయిబాబా కీర్తనలు చేసుకుంటూ గురుపీఠానికి వచ్చి అక్కడ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దత్తగిరి ఆశ్రమ పీఠాధిపతులు బర్దీపూర్ శ్రీ అవధూత గిరి మహారాజు హాజరయ్యారు. గురుపీఠం వ్యవస్థాపకులు జిన్నారం పెద్దగౌని శివకుమార్ గౌడ్, ట్రస్ట్ సభ్యులు మోహన్ రావు మరియు గూడూరు మాజీ తాజా సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ భక్తి మార్గంలో నడవడం ద్వారానే మనిషి యొక్క జీవితం సార్థకమవుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి అవధూత గిరి మహారాజ్ గారు మాట్లాడుతూ మనిషి యొక్క జీవితం చాలా పవిత్రమైనది, దానిని భక్తితో సంపూర్ణం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
మన బర్దీపూర్ దత్తగిరి ఆశ్రమ పీఠాధిపతులు, జహీరాబాద్ కాన్స్టిట్యూన్సీలో వస్తుంది. వారి గురువు గారు దత్తగిరి మహారాజ్. వారి జననము 1922లో జంగమ వీరయ్య వీరమ్మ దంపతులకు జన్మించినట్టుగా, వారికి ఆ దంపతులకు నాగేంద్ర స్వామి కలలో కనిపించి వారికి నేను త్వరలో మీకు జన్మించబోతున్నాను, మీకు ఒక పుత్రుని ఇవ్వబోతున్నాను అని చెప్పినందువల్ల ఆ విధంగానే వారు జన్మించడము. తర్వాత వారు జన్మించిన తర్వాత చిన్నప్పటి నుంచి అద్భుతమైన లీలలు, ఉయ్యాలలో ఉండి కూడా సర్పాలతోనే ఆడుకునేవారట. ఆ విధంగా ఆయన పేరు నాగేంద్రుడు. నాగేంద్ర స్వామిని తర్వాత నామకరణం చేయడము, తర్వాత వారి పరంపరగా వారు నిత్యము యోగుల సహవాసము, యోగులతోనే తిరగడము, తర్వాత వారు ఈ దత్త సంప్రదాయంలో దత్తాత్రేయ సంప్రదాయం ఉన్న యోగులను కలవడము, అది జన్మాంతరం వచ్చింది కాబట్టి, జన్మతః వచ్చింది కాబట్టి ఆ విధంగా వారు సంచరించడము, వారు ఆ దిగంబరులు, వారందరూ బట్టలు వేసుకునే ఆ దిగంబరులు అన్నమాట మొత్తం. ఇప్పుడు మనకు దత్తగిరి ఆశ్రమం అక్కడికి వెళ్తే అక్కడ వారి ఫోటో అప్పుడు ఇదంతా కనిపిస్తుంది. అయితే తర్వాత అక్కడ ఒక మహిళ కూడా వారి ఈ యొక్క ఆయన వారు చేస్తున్న ఈ దత్త ఏదైతే ఉందో సంప్రదాయము, తర్వాత వారి ప్రవర్తన ఇదంతా చూసిన తర్వాత, వారి ప్రవచనాలు చూసిన తర్వాత ఆమె కూడా ఆకర్షితులై ఉపాసనగా చేరి ఇప్పుడు అక్కడ అనసూయ మాతగా ఇప్పటికి నేటికి కూడా ఇప్పుడు అక్కడ దత్తాత్రేయ ఆశ్రమంలో ఉంది. ఆమె వారి శిష్యురాలు, ఉపాసనరాలు. ఆ విధంగా అక్కడ ఎస్టాబ్లిష్ అయిన దానికి ఆ నాగేంద్ర స్వామికి ఒకరోజు ఒక యోగి సంత్ మహంతి అని, మహంతి మహారాజ్ అని ఆ యోగి అతన్ని కలిసి వారికి మొత్తం దత్త మంత్రాన్ని, దత్తోపదేశాన్ని చేయడము, వారికి మొత్తము శక్తులు ఇవ్వడము ఆ విధంగా జరిగింది. ఆ విధంగా వారు దత్తోపదేశం తీసుకొని వారికి దత్తాత్రేయ స్వామి అని, తర్వాత దత్త శ్రీ మహారాజ్ అని వారికి నామకరణం చేయడం జరిగింది అనమాట. ఆ విధంగా వారు దత్తాత్రేయ స్వామిగా వదిలి ముందుకెళ్ళారు. తర్వాత వారి పరంపరలోనే వారు ఉన్నప్పుడే అక్కడ బద్రీపూర్ గ్రామంలో, చిన్న గ్రామం, మన గూడూరు గ్రామం కన్నా ఇంకా చిన్న గ్రామం, మన పల్లెటూరు ముందు మనకు ఇప్పుడు కాకుండా ముందు మన ఊరు ఎట్లా ఉండేనో అటువంటి గ్రామం. అటువంటి గ్రామంలో గాలయ్య గారని అక్కడ.